World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. సమ్మర్ వచ్చేసింది. సమ్మర్తో పాటు మ్యాంగోస్ని కూడా తీసుకొచ్చేసింది. మ్యాంగోస్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ మ్యాంగోస్ అంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. దాంతో మనకి ఆ, చాలా అంటే నార్మల్ పీపులే కాదు, అందరికీ కూడా దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకి వాళ్ళు ఈ మ్యాంగోస్ ఎలా తీసుకోవాలి, తీసుకుంటే వాళ్ళకి వచ్చే సమస్యలు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు రవిశంకర్ ఎరుకలపాటి, ఎండోక్రైనాలజిస్ట్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మ్యాంగోస్ వచ్చేసాయి ఆల్మోస్ట్ ఎవ్రీ స్ట్రీట్లో కూడాను అలా కనిపిస్తూ ఉన్నాయి. టెంప్ట్ అవ్వని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక tempting fruit, seasonal fruit. So ఈ ఫ్రూట్కి తీసుకుంటే మనకి మ్యాక్సిమం షుగర్ వ్యాధిగ్రస్తులకి ఫ్రూట్స్ని సజెస్ట్ చేయరు. మ్యాంగోస్ తీసుకోవటం వల్ల వాళ్ళకి లాభమా నష్టమా, తీసుకుంటే ఒకవేళ ఎలా తీసుకోవాలి, ఏ మోతాదులో తీసుకోవాలి అనేది డీటెయిల్గా చెప్తారా డాక్టర్?
మనం ఈ డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు అసలు ఫ్రూట్స్లో ఏముంటాయి, పళ్ళల్లో ఏముంటాయి అనేది తెలుసుకోవాలి. పళ్ళల్లో యూజువల్గా ఉండేది ఏంటి, ఫైబర్ బాగా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఫైబర్ వల్ల మన శరీరానికి చాలా మంచి జరుగుతుంది. ఎలాంటి మంచి జరుగుతుందంటే అది మన కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడం దగ్గర నుంచి మన డైజెస్టివ్ ట్రాక్ట్ ఏదైతే ఉందో అది సరిగ్గా పనిచేయడం దగ్గర నుంచి రకరకాలుగా ఉపయోగపడుతుంది. ఫైబర్ అనేది మనకి చాలా అవసరం. రోజు ఫైబర్ అంటే ఏంటి, పీచు పదార్థం. పీచు పదార్థం అనేది అన్ని ఫ్రూట్స్లో ఉంటుంది, కొన్ని ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ముఖ్యంగా మనం కనుక మ్యాంగోస్ కనుక తీసుకున్నట్లయితే దాంట్లో పీచు పదార్థం బాగా ఉంటుంది. ఈ పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండేటువంటి ఏ ఫ్రూట్ అయినా సరే మనకు మంచి చేస్తుంది. కాకపోతే మంచితో పాటు అందులో ఇంకా వేరే కాన్స్టిట్యూషన్ ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే ఈ మ్యాంగోస్లో ఉండేది ఫ్రూట్ షుగర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్రూట్ షుగర్ వల్ల మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగచ్చు. కాబట్టి మంచి ఉంటుంది, కొంత మంచి కానటువంటివి కూడా ఉంటాయి. ఇంకా మనం కనుక చూసినట్లయితే కనుక ఇందులో ఫ్యాట్ అనేది ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్, అలానే ప్రోటీన్ అనేది కూడా ఉండదు.
ఉమ్.
కాకపోతే ఇందులో ఈ యొక్క సింపుల్గా డైజెస్ట్ అయ్యి అబ్జార్బ్ అయ్యి బ్లడ్ షుగర్ని పెంచేటువంటి షుగర్స్ ఉంటాయి, ఫ్రూట్ షుగర్స్. దాంతో పాటు మినరల్స్ ఉంటాయి, మన శరీరానికి చాలా అవసరమైనటువంటి మినరల్స్, అలానే వైటమిన్స్ ఉంటాయి. ఈ వైటమిన్స్ మినరల్స్ అనేవి చాలా అవసరం మన శరీరానికి. కాబట్టి ఇన్ని పోషక పదార్థాలు ఉన్నటువంటి మ్యాంగోస్, మామిడి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అందరూ తీసుకోవాలి. ముఖ్యంగా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మో నాకు షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయని చెప్పి భయపడి అసలు తినకుండా కొంతమంది ఉంటారు. అసలు దొరికినాయి కదా అని చెప్పి లాగిచ్చేస్తుంటారు విపరీతంగా, గుట్టలు గుట్టలు బుట్టలు బుట్టలు గుట్టలు గుట్టలుగా కూడా తింటూ ఉంటారు.
దొరికాయి కదా అని బుట్టలు బుట్టలు లాగిస్తారు.
సో రెండూ చేయాల్సినటువంటి అవసరం లేదు. మధ్య మార్గం కనుక తీసుకున్నట్లయితే కనుక మనం మామిడి పళ్ళని ఆస్వాదిస్తూ అట్లానే మన యొక్క ఆరోగ్యాన్ని, అంటే blood sugar లెవెల్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి blood sugar లెవెల్స్ కూడా పెరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
ఎలా చేయాలి అది అని కనుక చూసుకున్నట్లయితే ముందు అసలు మన హెచ్బిఏవన్సీ అంటే రెండు మూడు నెలల షుగర్ యావరేజ్ ఎలా ఉంది, అది బాగానే ఉందా లేదా తెలుసుకోవాలి. అరే నేను మామిడి పళ్ళు తీసుకోవచ్చా లేదా అని చెప్పి ఆలోచించే ముందు రెండోది డైలీ మన blood sugar లెవెల్స్ ఎలా ఉంటాయని చెక్ చేసుకుంటూ ఉండాలి. మానిటరింగ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. లేదా సీజీఎంఎస్ ప్యాచ్ ద్వారా చేసుకోవచ్చు. ఈ చిన్న ప్యాచ్ ఉంటుంది, ఆ ప్యాచ్ పెట్టినట్లయితే కనుక అది ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ అదే రీడింగ్స్ తీసుకుంటూ ఉంటాం. ఇక మూడో విషయానికి వచ్చినట్లయితే మన కిడ్నీ ఫంక్షన్ బాగానే ఉందా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఎందుకు కిడ్నీ ఫంక్షన్ గురించి మాట్లాడుతున్నానంటే కిడ్నీ సమస్యలు ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క ఫ్రూట్స్, అది మామిడి పండు కావచ్చు లేకపోతే పొటాషియం ఎక్కువగా ఉండేటువంటి ఎటువంటి ఫ్రూట్ అయినా కనుక తీసుకోవాలి అని కనుక ఆలోచన ఉన్నట్లయితే వాళ్ళు తీసుకోవాలా లేదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు డాక్టర్ని సంప్రదించి మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే పొటాషియం లెవెల్స్ బాగా పెరిగిపోతాయి ఇటువంటి ఫ్రూట్స్ తీసుకుంటాం వల్ల. ఇదే విషయం కొబ్బరి నీళ్ళకు కూడా వర్తిస్తుంది. కాబట్టి కిడ్నీ సమస్యలు ఉండేటువంటి వాళ్ళు ఫ్రూట్స్ తీసుకునే ముందు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు డాక్టర్ని సంప్రదించాలి. ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవచ్చు అనేవి అడిగి మాత్రమే చేయాలి. ఎందుకంటే వీళ్ళు యూజువల్గా ఏస్ ఇన్హిబిటర్స్, ఏఆర్బీస్ అనేటువంటి బ్లడ్ ప్రెషర్ మందులు, కిడ్నీకి సంబంధించినటువంటి మందులు వాడుతూ ఉంటారు. అలానే కొంతమంది అయితే గుండె జబ్బులు ఉండేటువంటి వాళ్ళైతే స్పైరోనోలాక్టోన్ లాంటి మందులు కూడా వాడుతూ ఉంటారు. వీటి వల్ల ఏంటంటే పొటాషియం లెవెల్స్ ఇంకా పెరిగిపోతాయి. కాబట్టి ఈ ప్రికాషన్స్ తీసుకుంటూ మాత్రమే ఈ యొక్క మామిడి పళ్ళు కానీ ఇట్లాంటి ఫ్రూట్స్ని తీసుకుంటాం చేయటం అనేది శ్రేయస్కరం.
ఓకే.
ఈ యొక్క ఫ్రూట్స్ విషయానికి వచ్చినట్లయితే చాలామంది ఏమనుకుంటారు, డయాబెటీస్ ఉంది కదా అమ్మో నేను తినకూడదని అనుకుంటారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఈ ఫ్రూట్స్లో ఉండేటువంటి పోషక పదార్థాలు అట్లానే ఫైబరు ఇవి శరీరానికి ఎంతో మంచి చేస్తాయి అని చెప్పి. కాబట్టి షుగర్ ఉంది కదా అని చెప్పి ఫ్రూట్స్ని పూర్తిగా మానేయాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే నాలుగైదు సార్లు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు ఫ్రూట్స్ తీసుకోవాలి ఎంతో కొంత మోతాదులో. ఇది స్పెషల్ కేసెస్లో మాత్రమే వాటిని బాగా రిస్ట్రిక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది సివియర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి బాగా హై పొటాషియమ్స్ ఉంటే తప్పితే మిగతా వాళ్ళందరూ డెఫినెట్గా నాలుగైదు సార్లు అయితే ఫ్రూట్స్ తీసుకోవాలి, అది షుగర్ పేషెంట్స్తో సహా.
ఓకే.
కాకపోతే కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ తీసుకోవాలి. ఏది షుగర్ పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తూ తీసుకోవాలంటే వాళ్ళు ఒక ఒకటి రెండు మామిడికాయలు లాగిచ్చేస్తూ ఇది మధ్యాహ్నం పూట, దాంతోపాటు మంచిగా వైట్ రైస్తో పాటు పెరుగన్నం లేకపోతే ఇంకోటి ఇంకొకన్నా తీసుకున్నట్లయితే కనుక blood sugar లెవెల్స్ టపీమని పెరిగిపోతాయి. కాబట్టి ఏం చేయాలి, వీళ్ళు మామిడి పండు కనుక తీసుకున్నట్లయితే ఆ పూట వాళ్ళు ఈ యొక్క వైట్ రైస్ లాంటి దాన్ని అవాయిడ్ చేసేయాలి.
రైస్ని అవాయిడ్ చేయాలి.
So they should substitute their you know food with rice with mangoes. అంతేగాని రెండు తినేస్తామంటే కనుక blood sugar లెవెల్స్ పెరిగిపోతాయి. అదొకటి. రెండో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, ఈ యొక్క మామిడి పళ్ళని పళ్ళగా తీసుకోకుండా వాటిని పిండి జ్యూస్లో మళ్ళీ ఇంకొంచెం చక్కెర వేసి మిల్క్తో యాడ్ చేసి ఏదో స్మూతీస్ గీతీస్ చేస్తా రకరకాల దానికి న్యాచురల్గా వచ్చేదాన్ని చెడగొట్టడంలో మనం మనుషులు నెంబర్ వన్ ఉంటాం.
ఇంకో షుగర్ వేసి స్మూతీస్ ఫస్ట్ ఉంటాం.
ఓకే, కాబట్టి అదే పని చేస్తారు. ఆ పని చేయకూడదు. చేయాల్సింది ఏంటి, అది ఎలా వస్తే దాన్ని అలానే శుభ్రంగా కడుక్కొని ఆ ఫ్రూట్ని ఫ్రూట్ లాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. అలా కాకుండా
జ్యూసెస్ చేసుకున్నా కూడాను దాంట్లో ఎక్స్ట్రా యాడెడ్స్ యాడింగ్స్ వేయకుండా చేసుకోవాలి.
అసలు అసలు జ్యూస్ చేసుకోకూడదు షుగర్ ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఫ్రూట్ని ఫ్రూట్గా తీసుకుంటే ఏంటంటే ఆ యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే.
గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి, మనం తీసుకునేటువంటి ఒక ఫుడ్ ఏదైతే ఉందో అది తీసుకున్న తర్వాత మన blood sugar లెవెల్స్ ఎంత పెరుగుతాయి అనే దాన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ అని చెప్పి చెప్తాం. ఒక ఫ్రూట్ని అది ఉన్న పళంగా కనుక తీసుకుంటే X amount of glycemic index ఉందనుకోండి, మనం దాన్ని జ్యూస్ చేసి కనుక తీసుకుంటే దాని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగిపోతుంది. అంటే blood sugar లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. ఏది జ్యూస్ ద్వారా. ఎందుకు, మనకు సింపుల్, అది పెద్దగా డైజెస్ట్ కావాల్సిన అవసరం లేదు. జ్యూస్ అనేది టపీమని అబ్జర్వ్ అయిపోతుంది, టపీమని చెప్పి blood sugar లెవెల్స్ పెరిగిపోతుంది. అలా కాకుండా ఫ్రూట్ ఫ్రూట్గా కనుక తీసుకుంటే ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి అందులో మనం యాడ్ చేసేటువంటి మిల్కో లేకపోతే షుగరో యాడెడ్గా ఉండదు కాబట్టి ఇది దాంట్లో న్యాచురల్గా ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది, ఆ తీపితనమే ఉంటుంది కాబట్టి blood sugar లెవెల్స్ అంతగా పెరగవు.
ఓకే.
కాబట్టి అది ఎలా వస్తుందో దాన్ని అలానే మనం ఇది న్యాచురల్గా ఎంజాయ్ చేయాలి తప్పితే ఫ్రూట్ని జ్యూస్ చేసి స్మూతీ చేసి దాంట్లో కాస్త పంచదార వేసి ఇంకొంచెం విషం యాడ్ చేసి నవ్వుతా అంటున్నాను, ఈ పిచ్చి పనులన్నీ చేయకూడదు.
చేసి స్మూతీస్ కింద.
ఓకే, అది ఎలా వస్తే అలానే తీసుకోవాలి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారు, ప్లస్ షుగర్తో ఉంటారు వాళ్ళు, వాళ్ళకు కూడా తినాలి అనిపిస్తూ ఉంటుంది. సీజనల్ ఫుడ్ ఫ్రూట్ అది, మనం దాన్ని అవాయిడ్ చేయలేం. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? వాళ్ళు ఎలా తీసుకోవాలంటారు?
మంచి మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు కిడ్నీ సమస్యలుండి డయాబెటీస్ కూడా ఉన్నట్లయితే పూర్తిగా నేను ఫ్రూట్స్ మానేయమని చెప్పట్లేదు. కాకపోతే వాళ్ళ పొటాషియం లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, వాళ్ళ క్రియాటినిన్ ఏ రేంజ్లో ఉంది, వన్ పాయింట్ ఫోర్ ఉందా లేకపోతే త్రీ ఉందా లేకపోతే ఫోర్ ఉందా లేకపోతే ఫైవ్ ఉందా, డయాలసిస్ మీద ఉన్నారా, ఇటువంటి వాటన్నిటిని పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తికి ఎటువంటి ఫ్రూట్స్ యాక్సెప్టబుల్, అది కూడా ఎంత మోతాదులో యాక్సెప్టబుల్, పొటాషియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇటువంటి వాటిని మనం తెలుసుకుని డాక్టర్ని సంప్రదించిన తర్వాతే తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు కిడ్నీ సమస్య ఉంది కదా అని చెప్పి వన్ పాయింట్ టూ క్రియాటినిన్ నుండి పొటాషియం త్రీ పాయింట్ ఫైవ్ లేకపోతే ఫోర్ పాయింట్ ఫైవ్ ఉండేటువంటి వ్యక్తి పూర్తిగా మ్యాంగోస్ తినకూడదని కాదు, అది కాదు అంతరార్థం. అంతరార్థం ఏంటంటే అసలు కిడ్నీ సమస్యలు ఉంటే నేను తీసుకోవచ్చా లేదా అని చెప్పి వాళ్ళ రొటీన్ కన్సల్టేషన్లో కనుక డిస్కస్ చేసుకున్నట్లయితే డాక్టర్లు ఈజీగానే చెప్తారు.
ఇది రెగ్యులర్ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు కూడా ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఏ కిడ్నీ సమస్యలు దేనివల్ల వచ్చినా కూడా ఆ క్రియాటినిన్ ఎక్కువగా ఉండి పొటాషియం లెవెల్స్ ఎక్కువగా ఉంటే కనుక ఫ్రూట్స్ని మితంగానే తీసుకోవాలి. అది కూడా కొన్ని రకాలైనటువంటి ఫ్రూట్స్ని ఎస్పెషల్లీ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కొబ్బరి నీళ్ళు అని చెప్పి.
హ్మ్.
కొబ్బరి నీళ్ళు మనకి ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి చెప్తూ ఉంటారు. అవును, ఎప్పుడు ఆరోగ్యం ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది అది? కిడ్నీ సమస్యలు లాంటివి లేకపోతే ఉపయోగపడచ్చు, పడుతుందని నేను చెప్పట్లేదు.
హ్మ్.
ఇంకోటి గ్రహించాల్సింది ఏంటంటే కొబ్బరి నీళ్ళల్లో, అంటే మనం డైవర్ట్ అవుతున్నాం టాపిక్ మ్యాంగోస్ నుంచి కొబ్బరి నీళ్ళకి, ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాను. కొబ్బరి నీళ్ళలో ఏంటి, పొటాషియం ఎక్కువగా ఉంటుంది, షుగర్ కూడా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇది చాలామంది తెలియదు. కాబట్టి అది మ్యాంగో అయినా కొబ్బరి నీళ్ళైనా ఏంటంటే ఆ వ్యక్తికి సెట్ అవుతుందా లేదా, ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అని చెప్పి చెప్తాం, ఇండివిజువలైజ్డ్ డైట్ ప్లాన్స్ అని చెప్పి చెప్తాం. అవి మీ డైటీషియన్తోనో లేకపోతే మీ యొక్క డాక్టర్ గారితోనో డిస్కస్ చేసినట్లయితే మీకు అది సెట్ అవుతుందా లేదా, మీకు అది సూట్ అవుతుందా లేదా, సూట్ అయితే ఎంత మోతాదులో తీసుకోవచ్చు, ఇటువంటివి చెప్పడం అనేది సాధ్యపడుతుంది.
అయితే విన్నారు కదా! ఒకవేళ షుగర్ వ్యాధిగ్రస్తులయ్యుండి మీకు కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉంటే సమ్మర్ ఆల్రెడీ వచ్చేసింది. మ్యాంగోస్ మీ గురించి ఎదురు చూస్తున్నాయి కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది మీ క్రియాటిన్ అండ్ మీ పొటాషియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, బ్లడ్ షుగర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకొని ఫ్రూట్స్ మీరు సజెస్టబుల్ అయితే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. Thank you doctor, thank you very much.
Pleasure pleasure అండి.